దీక్ష కొనసాగిస్తూ ఉన్నారు. నేను తర్వాత కృష్ణయ్య గారు వచ్చి గత 2 రోజుల క్రితం కూడా వారిని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీ ఆరోగ్యం దెబ్బతింటుంది, ఖచ్చితంగా విరమించుకోండి, తర్వాత కూడా మన అందరం కలిసి ఉద్యమం చేద్దామంటే వారు ఈ రోజు విరమించుకున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మనం చూసినట్టయితే తెలంగాణ ప్రభుత్వంలో సుమారు 5 లక్షల ఉద్యోగాలు, శాశ్వత ఉద్యోగాలు ఉన్నాయి. మరి ఈ 5 లక్షల ఉద్యోగాల్లో 2021 పే రివిజన్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం 35% ఖాళీలు ఉన్నాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దగా నింపింది లేదు. అదేవిధంగా మనకు రిటైర్మెంట్స్ కూడా ఉన్నాయి. సో ఈ రోజు మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, అందులో ఎన్ని ఫిలప్ అయినాయి, అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీల భాగస్వామ్యం ఏంటి, వాళ్ళ పర్సంటేజ్ ఎంత, ఇది మాకు ఇమ్మీడియట్గా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఖాళీలు ఉన్నటువంటి దాదాపు 2 లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఈ 2 లక్షల ఉద్యోగాలు ఎన్నడు ఫిలప్ చేస్తారు? మీరిచ్చిన హామీ 2 లక్షల ఉద్యోగాలు 1 ఇయర్లో మేము ఫిలప్ చేస్తామని. మరి ఏం ఫిలప్ చేసినారు? మీరు రాకున్న ముందు ఇచ్చిన నోటిఫికేషన్ కొన్ని ఫిలప్ చేశారు. మీరు వచ్చిన తర్వాత కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చింది లేదు, ఫిలప్ చేసింది లేదు. ఆ గ్రూప్ 1 ఒకటి ఫిలప్ చేసినారు. అందులో కూడా చూస్తే GO29 బడుగు బలహీన వర్గాల పట్ల ఏ విధంగా అది ఒక శాపంగా మారుతుందో స్పష్టంగా కనిపించింది. 252 ఉద్యోగాలలో దాదాపు 252 ఉద్యోగాల్లో 172 ఉద్యోగాలు ఆది అగ్రకులాలకు వచ్చినాయంటే, ఓపెన్ కేటగిరీలో వచ్చిందంటే, 70% వల్ల వచ్చిందంటే అసలు ఏం జరుగుతుంది వ్యవస్థ? మేము కూడా గ్రూప్ 1 ద్వారా వచ్చినాం. బట్ మేము రాసినప్పుడు మేమే టాపర్స్గా ఉన్నాం. ఆ రోజుల్లో బీసీలు దాదాపు 60-70% సెలెక్ట్ అయింది. ఈ రోజు రివర్స్గా సెలెక్ట్ అవుతున్నారు. అంటే బీసీలలో అప్పటి నుంచి ఇప్పటికీ చైతన్యం పడిపోతుందా, ఇంటెలిజెన్స్ పడిపోతుందా? సో GO29 దీనికి అంతటి పదార్థాలకు కారణం. తక్షణం ప్రభుత్వం GO29 రద్దు చేసేయాలి. గతంలో ఉన్న GO 55 లాగానే ఇప్పుడు ఆ జీవో రిస్టోర్ చేసి దాని ప్రకారమే ఉద్యోగాలు మళ్ళీ భర్తీ చేయాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే ఈ 2 లక్షల ఉద్యోగాలు మీరు ఇప్పుడు ఏదైతే వైట్ పేపర్ ఇవ్వమంటున్నామో, ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో.